Hi friends, welcome to Mydreamsworld. Deepti రూమ్లోకి వచ్చింది ఒక్కడే అని తెలిసి ఇంకా దీప్తి ఊరుకుంటుందా? రెచ్చిపోదు. బెడ్రూమ్లోకి వెళ్ళి లైట్ వేసిన దీప్తికి బోర్లా పడి ఉన్న వ్యక్తి కనిపించేసరికి ఇంకా ఆగలేదు. అతని వీపు మీద కూర్చుని అతని ఒక చేతిని వెనక్కి విరిచి పట్టుకుని, చెప్పరా వెదవా, నన్ను చంపడానికి నువ్వొక్కడివే వచ్చావేంటి? అసలు నా ఇల్లు ఎలా తెలుసుకున్నారు? ఇంతకు ముందు నాతో దెబ్బలు తిన్నవాడు భయపడ్డాడా రావడానికి? ఏమనుకుంటున్నావు దీప్తి దెబ్బంటే? వాడు భయపడుతున్నాడంటే నా దెబ్బ ఎంత స్ట్రాంగో అర్థం కాలేదా? బుర్ర తక్కువ బఫెలో. మళ్ళీ టింగు రంగు అంటూ ఒక్కడివే వచ్చావు సన్నాసి. ఇలా దీప్తి గడగడ మాట్లాడుతూనే ఉంది. హఠాత్తుగా బోర్లా పడి ఉన్న మనిషి కాస్త దీప్తిని తోసేసి లేచేసరికి ఈసారి పడిపోవడం దీప్తి వంతైంది. అనుకోని విధంగా జరిగిన పరిణామానికి ఆశ్చర్యపోతూ పైకి చూసిన దీప్తి ఇంకా ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఎదురుగా సుభాష్ ఒక చేత్తో కన్ను నిలుపుకుంటూ ఇంకొక చేతిని దీప్తి వైపు చాపాడు, ఆమె లేవడానికి వీలుగా. అతని చేతిని అందుకుంటూ పైకి లేచిన దీప్తి ముఖం పాలిపోయింది. గబగబా సుభాష్ దగ్గరికి వెళ్ళి అతని కళ్ళను తన నోటితో ఊదడం ప్రారంభించింది. సుభాష్ కళ్ళు ఇంకా మంటగానే ఉన్నాయి. కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి. చల్లటి నీళ్లలో ముంచి తెచ్చిన గుడ్డతో సుభాష్ కళ్ళు తుడవసాగింది. కళ్ళ మంట తగ్గాక చూసిన సుభాష్కు కళ్ళ నిండా నీళ్లతో ఎదురుగా తననే చూస్తూ నిల్చున్న దీప్తి కనిపించింది. ఆమెను అలా చూసిన అతని మనసు ఆర్ద్రతతో నిండిపోయింది. ఏ దీప్తి, చిన్నపిల్లలా ఏడుస్తున్నావెందుకు అన్నాడు. I'm sorry, మీరు అనుకోలేదు, అందుకే అలా దూకుడుగా వ్యవహరించాను. మీతో నా బిహేవియర్ ఎప్పుడు ఇలానే ఉంటుంది, నన్ను తప్పుగా అనుకోకండి, పరిస్థితుల వల్ల అలా అవుతోంది. ఇంకా బాధ తగ్గని దీప్తి కళ్ళలో నుండి నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. కమాన్ చిల్, నేను ఇప్పుడు ఏమైనా అన్నానా? ఈ టైంలో వస్తే ఎవరైనా ఇలానే చేస్తారు, రా అలా కూర్చుని మాట్లాడుకుందాం అంటూ దీప్తిని మంచం మీద కూర్చోపెట్టి ఎదురుగా ఉన్న కుర్చీలో తను కూర్చున్నాడు. నువ్వు పెట్టిన మెసేజ్ చూశాను, ఏదో పందెం కాసినట్టుగా పెట్టావు. సో నువ్వు ఉండే ఇల్లు కనుక్కుంటే నువ్వు పెట్టిన మెసేజ్కి అర్థం తెలుస్తుందని అనిపించి వచ్చాను. ఇక రాత్రే ఎందుకు వచ్చానంటే అంటూ ఆమె మొహం దగ్గరగా తన మొహం పెట్టి రెండు నిమిషాలు ఆగాడు. ఈలోపు పాపం దీప్తికి నరాలు బ్లాస్ట్ అయిపోయాయి అతని మొహం అలా దగ్గరకు తెచ్చేసరికి. ఇంకొక నిమిషం అతను అలా ఉంటే ఏం ప్రమాదం జరిగేదో కానీ ఈలోపే నాకు ఇప్పుడు టైం దొరికింది కాబట్టి అని నవ్వుతూ దూరం జరిగాడు. అవును, ఇందాక నా మీద ఉన్నప్పుడు నువ్వేదో అన్నావు, చంపడం అది ఇది అని. నువ్వు పెట్టిన మెసేజ్కి దీనికి ఏమైనా లింక్ ఉందా? అసలు మెసేజ్ ఎందుకు పెట్టావాలా? అసలు విషయంలోకి వస్తూ అడిగాడు. అవును, నేను ఇప్పుడు చెప్పబోయే విషయం వింటే మీరు షాక్ అవుతారు. మీరు ప్రజెంట్ ఏ కేసు మీద పనిచేస్తున్నారు? అడిగింది ఉపోద్ఘాతంగా. సూర్యనారాయణ అని మా అడిషనల్ డిఎస్పి హత్య కేసు. అయినా ఇప్పుడు అదెందుకు అంటూ ఏదో గుర్తొచ్చిన వాడిలా, వెయిట్, హత్య జరిగిన ప్రదేశం ఇక్కడికి కొంచెం దగ్గరలోనే ఉంది. నువ్వు పెట్టిన మెసేజ్ సూర్యుడు అస్తమించడాన్ని నేను స్వయంగా చూశాను అని అంటే, ఓహ్ my God, నువ్వు హత్య జరగడం చూసావా?
చిన్నగా అయినా కీచుగా వచ్చింది సుభాష్ గొంతు. అవును అని తల ఊపి, చూడడమే కాదు రికార్డ్ కూడా చేశాను. వాట్, నిజమే చెప్తున్నావా? ఆశ్చర్యంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు అతను. ఎందుకంటే ఈ కేసును చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది పోలీస్ డిపార్ట్మెంట్. దీన్ని బట్టి ఊహించవచ్చు పై అధికారుల నుండి అతనికి ఎంత ఒత్తిడి ఉందో. ఇంతవరకు ఎంత ప్రయత్నించినా ఒక్క క్లూ కూడా దొరకక అల్లాడిపోతున్నాడు అతను. అలాంటిది ఎడారిలో ఓయాసిస్లా ఉంది దీప్తి చెప్పిన మాట. దీప్తి తన క్యామ్ తీసుకొచ్చి అతనికి ఇచ్చింది. అందులో రికార్డ్స్ చూసిన సుభాష్కు ఆనందంతో మాట రాలేదు. వెంటనే దీప్తిని దగ్గరకు లాక్కుని గట్టిగా హత్తుకున్నాడు. Thank you very much, ఇది ఇంకా తిరుగులేని ఆయుధం అంటూ ఆమె భుజం చుట్టూ చేతులు వేసి ట్రాన్స్లో ఉన్నవాడిలా చెప్పుకుపోతున్నాడు అతను. దీప్తికి ఇవేమీ వినిపించేలా లేవు అతను చేసే పనికి. అవును, మరి ఇందాక చంపడం అది ఇది అన్నావు అడిగాడు ఆమెకు దూరం జరుగుతూ. అబ్బా, ఏ మనిషో ఏ ఫీలింగ్ని పూర్తిగా అనుభవించనీయడు అనుకుంటూ జరిగిందంతా అతనికి చెప్తుంది దీప్తి. అంతా విన్న సుభాష్, అయితే నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, పద, ప్యాక్ your bag, మనం ఇక్కడ నుండి వీలైనంత త్వరగా వెళ్ళాలి, క్విక్ అంటూ తొందర పెట్టాడు. ఎక్కడికి? అయోమయంగా అడిగింది. మా ఇంటికి. వాట్? మరేం చేద్దాం చెప్పు, ఇక్కడే ఉండి వాళ్ళకు దొరుకుతావా? నా దగ్గరుంటే నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. నిన్ను ఈ టైంలో తీసుకెళ్ళడం వల్ల నువ్వు ఎవరికంటా పడవు. నా దగ్గర ఉన్నట్టు కూడా ఎవరికీ తెలియదు. నువ్వు సేఫ్ అనుకున్నాక అప్పుడు నీ ఇష్టం. ఇంకా దీప్తి మాట్లాడకపోయేసరికి, ఒకవేళ రాను అన్నావనుకో, నన్ను ఒక్కడిని హ్యాండిల్ చేసినట్టు కాదు వాళ్ళని ఎదుర్కోవడం. నీకోసం చూసేవాళ్ళు పచ్చి రౌడీలు, పోలీసునే చంపారు, నువ్వు ఒక లెక్క, అందులో అమ్మాయివి, కొద్దో గొప్ప అందంగా కూడా ఉన్నావు, ఇంకా నిన్ను పెరుగన్నంలో ఆవకాయలాగా నంచుకు తింటారు, ఆ పైన నీ ఇష్టం దీప్తిని భయపెడుతూ అన్నాడు. సుభాష్ ఊహించినట్టుగానే దీప్తి భయపడింది. మాట్లాడకుండా వెళ్ళి బ్యాగ్ సర్దుకుని వచ్చింది. చాలా ముఖ్యమైనవి మాత్రం పెట్టుకో, మిగతావి నేను అవసరమైనప్పుడల్లా కొనిస్తాను అన్నాడు సుభాష్. వాళ్ళ అమ్మ బ్యాగ్ సర్దుకుంటే మొత్తం పెట్టుకోవడం గుర్తొచ్చి సరే అంటూ పది నిమిషాల్లో సర్దుకోవడం పూర్తి చేసింది. ఇంతలో ఏదో గుర్తొచ్చిన దానిలా, అవును మా పేరెంట్స్కి చెప్పలేదు, ఈ ఇంటి ఓనర్కి చెప్పలేదు, ఎవరికి చెప్పకుండా ఎలా అంది. అవును, చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పాలిగా. పోనీ ఒక పని చేద్దాం, రేపు ఇంట్లో పార్టీ ఏర్పాటు చేసి నేను హత్య జరగడం చూశాను, నన్ను రౌడీలు తరుముతున్నారు, అందుకే మా ఇంటికి వస్తున్నాను అని చెబుతావా మరి అన్నాడు వ్యంగ్యంగా. బిక్కమొహం వేసుకుని తననే చూస్తున్న దీప్తిని చూసేసరికి జాలి కలిగింది సుభాష్కి. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి మార్దవమైన గొంతుతో, చూడు, నువ్వు సాక్ష్యంగా ఉన్నది మామూలు హత్యకు కాదు, నీకోసం ఆల్రెడీ గాలింపు మొదలు పెట్టింటారు, నీ గురించి కొంచెం తెలిసినా నిన్ను వదిలిపెట్టరు, అందుకని మనం సైలెంట్గా వెళ్ళిపోవాలి. ఇంకా మా ఇంటికి వెళ్ళాక నీ తల్లిదండ్రులకు ఎలా చెప్పాలో ఆలోచిద్దాం. ఇక ఇంటి ఓనర్కి ఏదైనా చెప్పొచ్చు, అతనికి కావాల్సింది టైంకి అద్దేగా, సరేనా అన్నాడు అనునయిస్తూ. దీప్తి సరే అంటూ అతని వెంటే వెళ్ళింది. ఇంట్లోకి అడుగుపెట్టిన దీప్తికి ఆ ఇంట్లో ఎవరూ కనిపించలేదు. అదే అడిగేలోపే తనే చెప్పాడు, మా నాన్నగారు బీహార్లో ఎస్పీగా ఉన్నారు. అమ్మ వీఆర్ఎస్ తీసుకుని నాన్నతోనే ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళకి ఇక్కడికి నేను అక్కడికి ప్రయాణం చేస్తుంటాం. సో ఇప్పుడు ఈ ఇంట్లో మనమిద్దరమే అన్నాడు కన్ను కొడుతూ. ఓయ్ ఊరికే అన్నాను, నువ్వు భయం లేకుండా ఉండొచ్చు ఇక్కడ, నేను నిన్నేమీ చేయనులే అన్నాడు మళ్ళీ. నువ్వేదైనా చేస్తే ఆశ్చర్యం, కానీ చేయకపోతే ఎందుకు మనసులో నిట్టూరుస్తూ అనుకుంది దీప్తి. లవ్ మీద వ్యతిరేకమైన భావన ఏమీ లేనప్పటికీ దీప్తికి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే కాన్సెప్ట్ మీద మాత్రం నమ్మకం లేదు. తను ప్రేమించే అబ్బాయి గురించి అంతా కాకపోయినా కొంతైనా తెలిసి ఉండాలి అనుకుంది. అది కూడా జీవితంలో స్థిరపడ్డాకే అని ఒక నిర్ణయానికి వచ్చింది. అందుకే చదువుకునే రోజుల నుండి అబ్బాయిలను దూరంగా పెట్టింది. అయినప్పటికీ అప్పుడప్పుడు లవ్ అంటూ కొందరు వెనకపడేవాళ్ళు. వాళ్ళలో కొందరికి సున్నితంగా చెప్పింది, ఇంకొంతమందికి గట్టిగానే చెప్పాల్సి వచ్చింది. అలాంటి దీప్తి ఫస్ట్ టైం సుభాష్ని బీచ్ దగ్గర చూడగానే మనసులో నింపేసుకుంది. తర్వాత తనని ఇన్స్పైర్ చేసింది అతనే అని కాలేజ్ డేలో చూసి తెలుసుకున్నాక అతనిలో ప్రేమలో పడిపోయింది. కాకపోతే ఆ విషయాన్ని అంత త్వరగా ఒప్పుకోలేకపోయింది. ప్రజ్ఞ చెబుతున్నా కూడా పట్టించుకోనట్టే ఉండిపోయింది. కానీ ఇవాళ్టితో తన మనసుకు ఎలాంటి హద్దులు పెట్టదలుచుకోలేదు. ఇప్పుడు ఎలాగూ ఈ గొడవలో పడి తన మెయిన్స్ గోవిందానే అని అర్థమైంది. కనీసం సుభాష్తో లవ్ అయినా సక్సెస్ చేసుకోవాలనే గట్టి నిర్ణయానికి వచ్చింది దీప్తి. మరుసటి రోజు కాఫీ అన్న పిలుపు విని పేపర్ చదువుతున్న సుభాష్ తల పైకెత్తాడు. Thank you అన్నాడు కప్పు తీసుకుంటూ. ఛ, జాగింగ్ మిస్, నా స్టడీ మిస్, అన్నీ ఈ కేసు వల్లే. ఏదోలా ఉంది నాకు వ్యాపకాలు లేకపోతే అంది. అమ్మ వాళ్ళతో మాట్లాడాలనుంది అంది మళ్ళీ. ఓకే, నా మొబైల్ నుండి చెయ్యి. ఆహా, నేను నా మొబైల్ తెచ్చుకున్నాను అంది ఆనందంగా. నీ మొబైల్ని ఎప్పుడో స్విచ్ ఆఫ్ చేశాను. నీ నెంబర్ ప్రెజెంట్ ఎక్కడదో తెలియకూడదు. నువ్వు మీ పేరెంట్స్తో ఎప్పుడు మాట్లాడాలన్నా నా మొబైల్లో కొత్త నెంబర్ వేశాను, అది వాడుకో. ఇంకొక విషయం, ప్రస్తుతం నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు అనేది వాళ్ళకి చెప్పి కంగారు పెట్టొద్దు. అవసరమైనప్పుడు చెబుదాం. అప్పటిదాకా నువ్వు నీ ఇంట్లోనే ఉన్నట్టుగా మాట్లాడు అన్నాడు. తల్లిదండ్రులతో మాట్లాడి వచ్చిన దీప్తితో, అవును నీ సివిల్స్ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి అడిగాడు కాఫీ సిప్ చేస్తూ. మా ఇంటి దాకా వచ్చాయి. తలుపు కొడదామనుకునే లోపు ఈ కేసు వచ్చి తలుపు కొట్టింది. ఫోన్లో ఇప్పుడు తను బిజీగా ఉంది, మళ్ళీ ఈసారికి రావచ్చులే అని తిరిగి వెళ్ళిపోయాయి అంది వెటకారంగా. ఏది సరిగ్గా చెప్పవు కదా అన్నాడు నవ్వుతూ. మరి ప్రిలిమ్స్ అయిపోయి మెయిన్స్గా ప్రిపేర్ అవుతున్న నాకు ఇప్పుడు ఈ కేసు వల్ల ఫుల్ స్టాప్ పడింది అంది బాధగా. అవునా, మరి నాకు కాల్ చేయమన్నాగా, ఏదైనా డౌట్ ఉంటే ఎందుకు చేయలేదు మరి అన్నాడు ఖాళీ కప్పు టేబుల్ మీద పెడుతూ. అంత అవసరం రాలేదు అంది పక్కకి చూస్తూ. సరే ఇది చెప్పు, ఇలా అనవసరంగా కేసులు ఇరుక్కున్నావని బాధగా ఉందా?
లేదు, అలా అసలు అనుకోవట్లేదు. నా వల్ల మంచి జరుగుతుందంటే నేనెప్పుడూ సిద్ధమే అని తన మాటల వల్ల అతనేమైనా నొచ్చుకున్నాడేమోనని, సారీ నేనేమైనా తప్పుగా మాట్లాడితే అంది క్షమాపణ కోరుతూ. అవును, నువ్వు సాక్ష్యాలన్నీ నాకు ఇచ్చావు కదా, నువ్వు కూడా నా దగ్గరే ఉన్నావు. నేను లంచం తీసుకుని వాళ్ళకి ఇవన్నీ ఇచ్చేసి కేసు కొట్టేస్తే? వాతావరణాన్ని తేలికపరచడం కోసం అన్నాడు. మీరు తప్పు చెయ్యరని నాకు తెలుసు. ఎలా తెలుసు? తెలుసు అంటున్నానుగా. అదే ఎలా? సాగదీస్తూ అడిగాడు. నేను ఇష్టపడ్డ వ్యక్తి తప్పు చేయడని నాకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి అంటూ ఖాళీ కప్స్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది దీప్తి. ఆమె వెళ్ళిన వైపు అలా చూస్తూనే ఉన్నాడు సుభాష్. నిశ్శబ్దంగా ఏదో ఫైల్స్ చెక్ చేసుకుంటున్నాడు సుభాష్. అతని పక్కగా వచ్చి నిల్చుంది దీప్తి. అలాంటి టైంలో ఎవరు వచ్చినా పట్టించుకోడు సుభాష్. పది నిమిషాల తర్వాత అటు ఇటు కదిలింది. చిన్నగా దగ్గింది దీప్తి, తను వచ్చానని అతనికి తెలియడం కోసం. అస్సలు పట్టించుకోలేదు అతను. ఇంకా లాభం లేదని, అవును కేసుకు సాక్ష్యాన్నని అది పోకూడదని నన్ను ఇక్కడికి తీసుకొచ్చారా, లేక నిజంగానే నాకు ఏమీ కాకూడదని తెచ్చారా అడిగింది కుతూహలంగా. రెండు కాదు, ఇంట్లో పనిచేసే వంట మనిషి కమ్ పని మనిషి నెల రోజులు రానంది. నాకేమో ఏ పని చేత కాదు. ఆ టైంలోనే నువ్వు మెసేజ్ పెట్టావు, అందుకని నిన్ను ఇక్కడికి తెచ్చాను అన్నాడు దీప్తి వైపు చూడకుండానే. అంతే, పళ్ళు పటపటా కొరుకుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది దీప్తి. చిన్నగా నవ్వుకున్నాడు సుభాష్. నువ్వు ఎవరైనా లవ్ చేసి మోసపోవడం కానీ మోసం చేయడం కానీ జరిగిందా అన్నాడు సుభాష్ డిన్నర్ చేస్తూ. అన్నం ముద్ద నోట్లో పెట్టుకుంటున్న దీప్తికి పొల మారింది ఆ ప్రశ్న వినగానే. తినేవాడల్లా గబగబా దీప్తి దగ్గరికి వచ్చి తల మీద చిన్నగా తడుతూ ఆమె తాగడానికి నీళ్ళిచ్చాడు. కొంచెం సర్దుకున్నాక అడిగింది దీప్తి, ఎందుకు ఆ సందేహం వచ్చింది? ఊరికే అడిగా, ఇంతవరకు ఆ అవసరం రాలేదు. నేను ప్రేమిస్తే మాత్రం మామూలుగా ఉండదు. అలా ప్రేమిస్తూ ఆ ప్రేమలో నేను మోసపోతానేమో కానీ నేనెవరిని మోసం చెయ్యను అంది నిజాయితీగా. సూపర్, నిన్ను పెళ్లి చేసుకునే వ్యక్తి ఎవరో కానీ చాలా అదృష్టవంతుడు అన్నాడు మనస్ఫూర్తిగా. అదే నేను అనుకుంటున్నాను, మీరు చాలా అదృష్టవంతులని. నవ్వుకుంటూ తిన్న ప్లేట్లన్నీ తీసేసింది దీప్తి. ఈసారి పొరపోవడం సుభాష్ వంతైంది. రోజులు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ మధ్య చనువు కూడా పెరిగింది. దీప్తి సుభాష్ని ఏకవచనంలో పిలవగలిగే స్నేహం ఏర్పడింది వాళ్ళిద్దరి మధ్య. పొద్దున్నే ఎక్సర్సైజ్ చేస్తున్న సుభాష్ని చూస్తూ అలానే నిల్చుంది దీప్తి. రోజూ ఆమెకు అదొక అలవాటుగా మారింది. పై వంటి మీద ఏ అచ్చదన లేకుండా కేవలం ట్రాక్ మీదే ఉన్నాడు సుభాష్. కండలు తిరిగిన శరీరం మీద స్వేదం ఆకు మీద పడ్డ వర్షపు బిందువులా ఉంది. అతన్ని అలా చూస్తున్న కొద్దీ దీప్తికి మతిపోయేలా ఉంది. అచ్చం గ్రీకు శిల్పంలా ఉన్నాడు. చాలామంది ప్రేమ వేరు కోరిక వేరు అంటారు. కానీ ప్రేమ ఉన్న చోట కోరిక తప్పకుండా ఉంటుంది. కాకపోతే మనం ప్రేమించే మనిషి మన కోరికను అందుకునే అర్హుడో కాదో తెలుసుకోవాలి. దీప్తికి తెలుసు తన కోరికను అందుకోగల వ్యక్తి కేవలం సుభాష్ మాత్రమే అని. అలా చూస్తూ నిల్చోకపోతే నువ్వు కూడా రారాదు, కలిసి చేద్దాం.
తనని చూస్తున్న దీప్తితో అన్నాడు సుభాష్. ఏదో ధ్యాసలో ఉన్న దీప్తి ఏంటి కలిసి చేసేది అన్నది. ఓయ్ మిస్ మడ్డీ, ఏ లోకంలో ఉన్నావు? ఎక్సర్సైజ్ చేద్దాం రమ్మంటున్నాను. ఎలా రావాలి? నా దగ్గర డ్రెస్ లేదు. ఈ డ్రెస్తో చేయమంటావా? ఓహో, ఇవాళ తెస్తాలే, రేపటి నుండి ఇద్దరం కలిసి చేద్దాం. హలో మిస్టర్ ఇండియా, ఇలా అమ్మాయి ముందు బట్టలు లేకుండా ఎక్సర్సైజ్ చేస్తున్నావేంటి? తప్పు కదూ. అమ్మాయ్యా ఏది అంటూ అటు ఇటు వెతికాడు కంగారు నటిస్తూ. ఏంటి నేను అమ్మాయిలా కనపడట్లేదా అడిగింది కొంచెం కోపంగా. నువ్వు అమ్మాయివా? అలా కనపడట్లేదు నాకు అన్నాడు నవ్వుతూ. అవునులే, నీకు నేనెందుకు అమ్మాయిలా కనపడతాను? నీ లెవెల్ వేరు కదా, నీకు కావలసిన అమ్మాయిలు వేరేలా ఉంటారు. కావాలనే కోపంగా ఆ మాట అని సుభాష్ ఏదో చెబుతున్నా వినకుండా వేగంగా బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. ఆమెను పిలుస్తూ వెనకే వెళ్ళిన సుభాష్ ముక్కుకి బెడ్రూమ్ తలుపు గట్టిగానే తగిలింది. పాపం, ఎలా అడగాలి తనని, ఏమనుకుంటాడో. తను ఒక్కసారి బయటికి పంపిస్తే తనే తెచ్చుకుంటుంది కదా. అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని మర్చిపోయింది దీప్తి. ఏంటి ఇంకా లేవలేదు, హెల్త్ బాలేదా? బెడ్రూమ్లో నుంచి దీప్తి ఇంకా రాకపోయేసరికి తనే వెళ్ళాడు సుభాష్. ఏం లేదు, నన్ను ఒకసారి బయటకు వెళ్ళనిస్తావా అడిగింది. ఎందుకు? చిన్న పని ఉంది. ఏంటది? చెప్పలేను. అయితే వద్దు, కొన్ని వస్తువులు కొనుక్కోవాలి. నీకెన్నిసార్లు చెప్పాలి నువ్వు బయటకు వెళ్ళడం నీ ప్రాణానికి ప్రమాదం అని. ఏం కావాలో చెప్పు, నేను తెస్తాను ఖచ్చితంగా చెప్పాడు. ప్లీజ్ బ్రతిమలాడింది. ఏం మాట్లాడలేదు అతను. ఇంకా బ్రతిమలాడే ఓపిక లేక తనకి ఏం కావాలో పేపర్ మీద రాసిచ్చింది దీప్తి. ఏం రాసిందా అని చూసిన సుభాష్కి ఆమె ఎందుకు అంత బ్రతిమలాడిందో అర్థమైంది. అది మిట్ట మధ్యాహ్న సమయం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం వల్ల రాష్ట్రంలో తుఫాను వాతావరణం ఏర్పడి ఉంది. ఆకాశమంతా మేఘావృతమై ఉండటం వల్ల పగలే చీకట్లు కమ్ముకున్నాయి. చిన్న చిన్న చినుకులతో మొదలై జడివానలా మారింది వర్షం. మధ్యాహ్నం భోజనం కోసం వచ్చే సుభాష్ కోసం రోజులానే ఎదురుచూస్తోంది దీప్తి. అసలే కొంచెం జ్వరంగా ఉన్నాడు. ఇవాళ ఇంట్లో రెస్ట్ తీసుకోమని చెప్పినా వినకుండా మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వర్షంలో ఎలా వస్తాడో ఏంటో అని కంగారు పడుతోంది దీప్తి. కొంతసేపటికి బాగా తడిచి వచ్చాడు సుభాష్. టవల్ తీసుకుని అతనికి ఎదురెళ్ళింది. తల తుడుద్దామని పట్టుకున్న దీప్తికి ఆమె చెయ్యి కాలిపోయేంత వేడిగా అతని శరీరం తగిలింది. మనిషి బాగా వణుకుతున్నాడు. అంతే, గబగబా అతన్ని లోపలికి తీసుకెళ్లి శుభ్రంగా తుడిచి పొడి బట్టలు వేసింది. తాగడానికి వేడివేడి టీ ఇచ్చింది. పడుకోబెట్టి ఎంత కప్పినా చలి ఆగక సుభాష్ ఇంకా వణుకుతూనే ఉన్నాడు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న దీప్తికి అంతకుముందు తను చూసిన ఏదో సినిమాలో హీరోకి ఇలానే అయితే ఆ హీరోయిన్ ఏం చేసిందో గుర్తొచ్చింది.
వెంటనే ఇంకేం ఆలోచించకుండా అతని పక్కనే పడుకుని అతన్ని హత్తుకుంది. సుభాష్ కూడా దీప్తిని గట్టిగా పట్టుకున్నాడు. కొంతసేపటికి సుభాష్ వణుకు తగ్గడాన్ని గమనించింది. టీవీ చూస్తూ పని చేసుకుంటున్న దీప్తికి తనకిష్టమైన పాట రావడంతో డ్యాన్స్ వేయడం మొదలుపెట్టింది. చాలా రోజులవడంతో ఉత్సాహంగా డ్యాన్స్ వేస్తోంది. డ్యాన్స్ వేస్తూ వేస్తూ పడపోయిన దీప్తిని అప్పుడే బయట నుండి వచ్చిన సుభాష్ పట్టుకున్నాడు. గుడ్ టైమింగ్, రా కొద్దిసేపు డ్యాన్స్ చేద్దాం అంది దీప్తి. నేను రాను అన్నాడు ఆమెను వదిలిపెడుతూ. ఎందుకు రావు? ఓహో, నీకు డ్యాన్స్ రాదు కదూ అన్నది అతన్ని ఉడికిస్తూ. నీ కుప్పి గంతుల కంటే నేను బాగానే వేయగలను అన్నాడు రిటార్డుగా. ఛా, మరి కాలేజీ డేలో నా డ్యాన్స్ చాలా బాగుంది అని మెచ్చుకున్నావు తనే ఉడికిపోతూ అన్నది. ఆ రోజు ఏదో చీకట్లు చూసి అలా అన్నానులే ఇంకా ఉడికిస్తూ అన్నాడు. ఓ, తమరికేమైనా రే చీకటా? ఆహా, నిన్ను చూశాకే వచ్చింది. ఇదంతా ఎందుకులే, నాతో డ్యాన్స్ చేయలేనని చెప్పొచ్చుగా కావాలనే సుభాష్ని రెచ్చగొట్టేలా మాట్లాడింది. పోనీ అలాగే అనుకో అన్నాడు కూల్గా. ఛ, నీకు అసలు రొమాంటిక్ సెన్సే లేదు అన్నది నిరాశగా. నవ్వి ఊరుకున్నాడు సుభాష్. దీప్తి తయారవు, బయటికి వెళ్దాం. ఏంటి మూవీకా? వావ్, అవును, ఇంత మార్నింగ్ మూవీకి వెళ్తే ఏం బాగుంటుంది? ఎంచక్క బయట అలా అలా తిరిగి డిన్నర్ బయటే చేసి సెకండ్ షోకి వెళ్తే సూపర్గా ఉంటుంది ఊహల్లో తేలిపోతూ అంది. హలో మేడం, కొంచెం ఊహాలోకం నుండి మన లోకంలోకి వస్తారా? బయటికి అడుగుపెట్టే అవకాశం నీకు లేదంటుంటే మూవీ కావాల్సి వచ్చిందా ఇప్పుడు అన్నాడు వెటకారంగా. మరింకేటు నిరుత్సాహంగా అడిగింది. కోర్టుకి అన్నాడు ఏవో పేపర్స్ చూసుకుంటూ. కోర్టుకా? ఆ, కోర్టుకే. ఇవాళ సాక్షిని ప్రవేశపెట్టమని జడ్జి గారి ఆర్డర్. వెళ్ళి ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి రావాలి అన్నాడు లేస్తూ. ఓకే అంటూ వెళ్ళింది. సూర్యనారాయణ గారు హంతకులు చేసే ఇల్లీగల్ పనులకు సహకరించిన కారణంగా వారిని హత్య చేయడం జరిగింది. సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అయ్యే కొందరు మూకుమ్మడిగా ఈ హత్యకు పాల్పడ్డారు. హంతకులు ఎంత పెద్ద మనుషులైనా సరే వారిని వదిలిపెట్టం. సాక్షికి ప్రాణహాని ఉండడం మూలంగా మీ ముందుకు తీసుకురాలేకపోతున్నాం. ఇవాళ జడ్జి గారి ముందు హాజరుపరచడం జరిగింది. సాక్ష్యాధారాలు అన్నీ క్లియర్గా ఉండటం వల్ల కేసు త్వరగానే క్లోజ్ అవుతుంది అని భావిస్తున్నాం. చివరి హీరింగ్ రోజు సాక్షిని ప్రవేశపెట్టడం జరుగుతుంది. విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సుభాష్ను అలా టీవీలో చూస్తూ కూర్చుంది దీప్తి. ఎంత అందంగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది. ఏదో చూడటానికి ఒక మోస్తారుగా ఉంటాను నేను, నువ్వేమో హాలీవుడ్ హీరోలా ఉన్నావు. నచ్చుతానా నీకు? ఎన్నోసార్లు నా ప్రేమ నీకు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా చెప్పాను, కానీ ఇంతవరకు నీ నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. నువ్వు ఒప్పుకుంటే నిన్ను నా ప్రేమలో ముంచేస్తాను, కంటికి రెప్పలా చూసుకుంటాను. ఒప్పుకోకపోతే ఏం చేయాలో మాత్రం తెలీదు. నా ప్రేమను కొలిచి చూపించడానికి కోలమనాలేం లేవు. ఎలా నిన్ను చేరుకోవడం? ఆలోచనల్లో ఉన్న దీప్తి కాలింగ్ బెల్ మోగడంతో ఈ సమయంలో ఎవరొచ్చారబ్బా అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా పెద్ద వయసు ఆడ మనిషి మగ మనిషి ఉన్నారు. వాళ్ళని చూసి భార్యాభర్తలు కావచ్చు అనుకుంది. ఎవరండి మీరు, ఎవరు కావాలి అడిగింది వచ్చిన వాళ్ళని.
ఇది సుభాష్ గారి ఇల్లేనా అడిగారు వచ్చిన వాళ్ళు. అవును, మీరు? మేము మా అమ్మాయి కోసం సుభాష్ని చూసిపోదామని వచ్చామమ్మా అన్నది ఆడమనిషి ఇంట్లోకి వస్తూ. ఆ మాటలు విన్న దీప్తికి మనసంతా చేదు తిన్నట్టుగా తయారైంది. సుభాష్ పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాడా? నాతో ఒక మాట అయినా అనలేదు. అయినా తనకి తెలుసు నేను ప్రేమిస్తున్నానని, మరెందుకు ఇలా? నేను నచ్చలేదా తనకి? చూడగానే పడిపోయేలా తను ఉండకపోయినా మరీ అసలు బాలేకుండా ఏమీ లేను కదా. ఎవరమ్మా నువ్వు? వచ్చిన మనుషుల్ని కనీసం కూర్చోమనైనా చెప్పట్లేదు అన్న మాటలతో ఉలిక్కి పడి చూసిన దీప్తికి ఎదురుగా సోఫాల్లో కాళ్ళు ఊపుకుంటూ కూర్చుని కనపడ్డారు వాళ్ళు. పనమ్మాయి అయి ఉంటుందండి అన్నది ఆ వచ్చినామె. అయ్యో, మరీ పనమ్మాయిలా లేదు లేవోయ్, అతని చెల్లెలు కావచ్చు అన్నాడు అతను. అప్పటికే బాధలో ఉన్న దీప్తికి వీళ్ళ మాటలతో కోపం నసాలానికి అంటింది. మీ ఇద్దరు తప్పండి, నేను ఆయన పర్సనల్ లేండి అంది. పర్సనల్ అంటే? అడిగారు ఇద్దరు ఒకేసారి. పర్సనల్ అంటే పర్సనలే అంది వచ్చే నవ్వును ఆపుకుంటూ. సరిగ్గా చెప్పు తల్లి, టెన్షన్ ఆపుకోలేకపోతున్నారు ఇద్దరు. పర్సనల్ అంటే వాళ్ళ టెన్షన్ ఇంకా పెంచాలని కావాలని మధ్యలోనే ఆపేసింది దీప్తి. అబ్బా, నేను చెప్పలేకపోతున్నానండి, అర్థం చేసుకోండి అంది సిగ్గుపడుతూ. అర్థమైపోయింది వాళ్లకు ఆమె ఏం చెప్పాలనుకున్నదో ఏంటో. ఇంకా ఒక్క క్షణం కూడా వాళ్ళు అక్కడ ఉండాలనుకోలేదు. వెళ్తూ వెళ్తూ నా బిడ్డ ఎక్కడో చూసి ఇష్టపడిందని చెబితే అల్లుడు ఐపీఎస్ కదా, ఎంత కట్టమైనా ఇచ్చి నా కూతురికి పెళ్లి చేద్దామనుకున్నాను, కానీ ఇలా పర్సనల్స్ మెయింటైన్ చేశాడనుకోలేదు అని గొనుక్కుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళని పంపించగలిగానని గర్వంగా నవ్వుకుంటూ, ఓకే ఇదంతా మనోడి టాలెంట్ కదా, అయ్యో అనవసరంగా అపార్థం చేసుకున్నానే నా బంగారాన్ని, ఏంటో అందరి కళ్ళు నా బుజ్జిబాబు మీదనే అనుకుంది ముద్దుగా. సుభాష్ బయటికి వెళ్ళిన కొంతసేపటికి కాలింగ్ బెల్ మోగితే తలుపు తీసింది దీప్తి. ఎదురుగా ఇంతకు ముందు లాగానే ఎవరో భార్యాభర్తలు నిల్చొని ఉన్నారు. వాళ్ళని చూసిన దీప్తికి చిర్రెత్తుకొచ్చింది. వీళ్ళు కూడా ఖచ్చితంగా సుభాష్తో పెళ్లి గురించే మాట్లాడటానికి వచ్చి ఉంటారని. అందుకే వాళ్ళు అడగకుండానే గుమ్మంలో నిలబెట్టే ఇంతకు ముందు వాళ్ళతో ఏం చెప్పిందో వీళ్ళతో కూడా అదే చెప్పింది. ఈలోపు వాళ్ళిద్దరిలో మగ మనిషి కాస్త పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడి రావడం గమనించింది దీప్తి. ఆమె చెప్పేదంతా పూర్తిగా విన్న వాళ్ళిద్దరూ ఆమెను చనువుగా పక్కకి తప్పిస్తూ లోపలికి వచ్చారు. తీరిగ్గా కూర్చుంటూ, ఇప్పుడేమంటావు, నువ్వు సుభాష్కి చాలా స్పెషల్ అంటావు అంతేనా అన్నారు. అవును అంటూ తలూపింది దీప్తి. అయినా మాకేం పర్వాలేదమ్మాయి, ఈ రోజుల్లో ఇవంతా కామన్ అయిపోయాయి, అయినా మగాడన్నాక ఇవన్నీ సహజం అన్నాడు అతను. అంటే మగవాడు ఏం చేసినా పర్లేదా విస్తుపోతూ అడిగింది దీప్తి. అంతే కదా, మీరేం మాట్లాడరేంటి ఆంటీ అంది. నా మాట కూడా అదేనమ్మా. వచ్చిన వాళ్ళిద్దరూ వాళ్ళలో వాళ్ళు సైగ చేసుకోవడం, నవ్వుకోవడం చూస్తున్న దీప్తికి అరికాలి మంట నడి నెత్తికెక్కింది. వీళ్ళు ఎంత చెప్పినా వినేలా లేరని అర్థమైంది. చూడండి, మీకు ఎంత చెప్పినా అర్థం అవట్లేదు. మీలాగే ఇంతకు ముందు కూడా సుభాష్ కోసం వస్తే ఇదే చెప్పాను. వాళ్ళు మీలా కాదు, అంతా విని అర్థం చేసుకుని వెళ్ళిపోయారు. మీరు వినేలా లేరు. మంచి మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి. సుభాష్ని ఎవరికి ఇచ్చేదే లేదు, అతను నాకే సొంతం అంటూ ఇంకేదో చెప్పబోతున్న దీప్తికి, ఓయ్ మెంటల్, ఇంటికి ఎవరొచ్చారో ఏంటో కనుక్కోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటావా అన్న సుభాష్ మాటలు వినిపించాయి. నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. అమ్మాయిలు నిన్ను ఎక్కడో చూడ్డం, తల్లిదండ్రులకు చెప్పడం, వాళ్ళేమో నువ్వు పోలీస్ ఆఫీసర్వే అని తెలుసుకుని ఎగేసుకుంటూ సంబంధం మాట్లాడడానికి రావడం, ఇదంతా నీకు బాగుంటుందేమో, నాకు నచ్చట్లేదు ఆవేశంగా అంది. ఎందుకు నచ్చట్లేదు తెలిసినా అడిగాడు. నచ్చట్లేదు అంతే. అదే ఎందుకు అని అడుగుతున్నాను. ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం, చాలా చాలా ఇష్టం, అందుకే నచ్చట్లేదు. నువ్వు పక్కనుంటే నాకు నువ్వు తప్ప ఇంకెవరూ కనపడనంత ఇష్టం. నీతో ఉంటే సమయమే తెలియనంత ఇష్టం. నువ్వు మాట్లాడుతుంటే నీ మాటల్ని ఏరుకోవాలన్నంత ఇష్టం. నీకేదైనా అయితే నా ప్రాణం పోయేంత ఇష్టం. అసలు ఇదంతా కాదు, నన్ను పూర్తిగా నీలో కలుపుకోవాలన్నంత ఇష్టం. నీకెన్నోసార్లు చెప్పాను, కానీ నీ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అలాంటి సమయంలో నీకోసం పెళ్లి సంబంధాలు వస్తుంటే ఏం చేయాలి? ఎప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావేమో అని చిన్న ఆశ. అందుకే నీకు తెలియకుండా ఇంతకు ముందు కూడా ఒక సంబంధం చెడగొట్టాను. ఇది రెండవది. తను ఇలా సుభాష్కి దొరకడంతో అవమానంగానూ, ఎవరో తెలియని వ్యక్తుల ముందు తన ప్రేమ వ్యక్తం చేయాల్సి వచ్చిందని సిగ్గుతోనూ బాధపడుతూ కళ్ళ నిండా నీళ్లతో చెప్పింది. దీప్తి కళ్ళలో నీళ్లు చూసిన ఆ భార్యాభర్తలు దీప్తి దగ్గరికొచ్చి ఆమె కళ్ళ నీళ్లు తుడుస్తూ, అవును సుభాష్ ఖచ్చితంగా నీవాడే, కాదనే ధైర్యం ఇక్కడికి ఎవ్వరికీ లేదు, సరేనా అన్నారు. వాళ్ళు మాట్లాడింది అర్థమై కానట్టుగా చూస్తూ ఉండిపోయింది దీప్తి. వాళ్ళు ముగ్గురు నవ్వుతూ తన వైపు చూస్తుండటంతో ఇంకా తికమక పడిపోయింది. ఇంక నేను ఎక్కువ ఇబ్బంది పెట్టం. నా పేరు రజని, ఈయన నా భర్త బోస్, ఇక సుభాష్ మా కొడుకు. వెరసి మేము నీ సుభాష్కి తల్లిదండ్రులం అంది దీప్తి టెన్షన్కు తెరదింపుతూ. ఆ మాట విన్న దీప్తి సిగ్గుతో తలదించుకుంది. క్షమించండి, మీరెవరో తెలియక పిచ్చిగా మాట్లాడాను. మిమ్మల్ని కనీసం ఫోటోలో కూడా సుభాష్ చూపించలేదు. అందుకే మీరు కూడా సంబంధానికే వచ్చారనుకున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి అంది చిన్నగా. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదమ్మా. ఇంట్లో అసలు పెళ్లి మాటలే మాట్లాడనివ్వని సుభాష్ నువ్వు తన జీవితంలోకి వచ్చాక మాతో ప్రతిరోజు నీ గురించి తప్పకుండా చెప్తాడు. తన పట్ల నువ్వు చూపించే ప్రేమ, ఇష్టం, నమ్మకం, తనకి బాలేనప్పుడు నువ్వు కనబరిచిన శ్రద్ధ, నువ్వు పడ్డ ఆత్రం మొత్తం నాతో చెప్పాడు.
నా కొడుకు నాతో ఏమన్నాడు తెలుసా? మమ్మీ, ఫస్ట్ టైం నాకు నువ్వు గుర్తు రాలేదు, దీప్తిలోనే నాకు నువ్వు కనిపించావు అన్నాడు. ఏ తల్లికైనా తనలా తన కొడుకును చూసుకునే కోడలు రావాలనుకుంటుంది. ఈ విషయంలో నేను అదృష్టవంతురాల్ని. వెతక్కుండానే బంగారం లాంటి కోడలు దొరికింది. అందుకే మా కోడల్ని చూడాలని ఆత్రంగా వచ్చాం. నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని మేమే నీకు చెప్పొద్దన్నాం అంతే అంది రజని కోడల్ని ప్రేమగా వాటేసుకుంటూ. ఇదంతా కలలాగా ఉంది దీప్తికి. నిజంగా సుభాష్ తనను ప్రేమిస్తున్నాడా? తన అదృష్టాన్ని తనే నమ్మలేకపోతోంది. వెళ్ళి పెద్దవాళ్ళ కాలు మొక్కింది. నువ్వు మా కోడలు కాదు, కూతురు అనుకుంటాం. ఆడపిల్లలు లేని లోటు నీ రాకతో తీరిపోతుంది అన్నాడు బోస్ సంతోషంగా. నేను అమ్మ వాళ్ళతో ఇంకా ఏం చెప్పలేదత్తయ్యా అన్న దీప్తితో, అవన్నీ మేం చూసుకుంటాం నాన్న, నువ్వేం ఆలోచించకు అంటూ సుభాష్ దీప్తిని వదిలి వాళ్ళు లోపలికెళ్ళిపోయారు. వాళ్ళ వెనకే వెళ్తున్న దీప్తిని జుట్టు పట్టుకుని లాగాడు సుభాష్. నొప్పితో అరవబోయిన దీప్తి నోటిని తన చేత్తో మూసి ఆమెను దగ్గరకు లాక్కుని, నాకు రొమాంటిక్ సెన్స్ లేదన్నావు కదూ, మన పెళ్ళి కానివ్వు, చూపిస్తా నీకు అసలైన రొమాన్స్ అంటే ఏంటో అన్నాడు కవ్వింతగా. అబ్బో ఏంటి, లైసెన్స్ వస్తే కానీ అబ్బాయి గారు ముందుకు వెళ్ళరన్నమాట అంది లోపల కలుగుతున్న భావాల్ని అణుచుకుంటూ. బండిని ముట్టుకోవాలన్నా అమ్మాయిని ముట్టుకోవాలన్నా లైసెన్స్ తప్పనిసరి మరి. ఓకే చూద్దాంలే అన్నది. చూస్తావుగా కన్ను కొడుతూ అన్నాడు. ఇంతగా ప్రేమించుకున్న వీళ్ళిద్దరూ ఎలా విడిపోయారో తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.